Welcome to LawLearner. ఈ వీడియోలో మనం ఒక లాయర్ క్లయింట్ వచ్చినప్పటి నుంచి కేసు ముగిసే వరకు తీసుకోవాల్సిన స్టెప్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా క్లయింట్ను శ్రద్ధగా వినాలి. వాళ్ళు చెప్పేది మధ్యలో ఆపకుండా మొత్తం కథను చెప్పనివ్వాలి. తర్వాత ముఖ్యమైన విషయాలు నోట్ చేసుకోండి. తేదీలు, సమయం, ప్రదేశం, సంబంధిత వ్యక్తులు, పేర్లు, సాక్ష్యాలు, డాక్యుమెంట్స్ మొదలైనవన్నీ. చివరగా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసే ప్రశ్నలు అడగాలి. ఒకవైపు కథ విని నిర్ణయాలు తీసుకోవద్దు. నెక్స్ట్, కేసు స్వభావం ఏమిటో గుర్తించండి. సివిల్, క్రిమినల్, ఫ్యామిలీ, ట్రిబ్యునల్ లేదా రిట్ కేసా అనేది క్లియర్ చేయాలి. లిమిటేషన్ పీరియడ్ చూసి టైంలో కేసు వేసే అవకాశం ఉందా లేదా అని నిర్ధారించాలి. మరియు ఏ కోర్ట్ లేదా ఏ ట్రిబ్యునల్కి జ్యూరిస్డిక్షన్ ఉందో లేదో చెక్ చేయాలి. కేసుకు సంబంధించిన ప్రస్తుత చట్టాలు, బేర్ యాక్ట్స్, తాజాగా అమెండ్మెంట్స్ చూడాలి. సంబంధిత కేసుల రీసెర్చ్ చేసి క్లయింట్కు బలంగా సపోర్ట్ చేసే ప్రిసిడెంట్స్ కనుక్కోవాలి. నెక్స్ట్, తర్వాత ఏ రకమైన రెమెడీ తీసుకోవాలో నిర్ణయించాలి. Suit, complaint, bail, writ, tribunal case వంటివి. కేసులో బలం మరియు బలహీనతలను రియలిస్టిక్గా అంచనా వేసి క్లయింట్కు ఓపెన్గా చెప్పాలి. అవకాశం ఉంటే మధ్యవర్తిత్వం లేదా సెటిల్మెంట్ గురించి కూడా సూచించాలి. ప్రతి కేసుకు అవసరమైన సాక్ష్యాలు సేకరించాలి. Contract, FIR, medical report, property documents వంటివి. పిటిషన్, ప్లెయింట్, రిటన్ స్టేట్మెంట్ వంటి లీగల్ డ్రాఫ్ట్స్ సిద్ధం చేయాలి. అఫిడవిట్స్ రెడీ చేసి సైన్ చేయించుకోవాలి. చివరగా వకాల్తానామా తీసుకోవాలి. కోర్టు ఫీజులు, స్టాంప్ డ్యూటీ సరిగ్గా అటాచ్ చేసి ఫైలింగ్ సెక్షన్లో కేసు సబ్మిట్ చేయాలి. డైరీ నెంబర్ మరియు కేసు నెంబర్ తీసుకొని అఫీషియల్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. నోటీసులు, సమన్లు సరిగ్గా సర్వ్ అయ్యేలా చూడాలి. తర్వాత హియరింగ్, ఆర్గ్యుమెంట్స్కి హాజరు కావాలి. సాక్షుల పరీక్ష, క్రాస్ ఎగ్జామినేషన్, డాక్యుమెంటేషన్, మార్కింగ్ పూర్తి చేయాలి. చివరగా ఫైనల్ ఆర్గ్యుమెంట్ స్పష్టంగా, బలంగా చెప్పాలి. జడ్జిమెంట్ తేదీని జాగ్రత్తగా గమనించాలి. క్లయింట్కు సింపుల్గా భాషలో ఫలితాన్ని వివరించాలి. ఫేవరబుల్ జడ్జిమెంట్ అయితే డిక్రీ ఎగ్జిక్యూషన్ మొదలు పెట్టాలి. అయితే కాదు అంటే అప్పీల్ లేదా రివిజన్ కోసం అడ్వైజ్ చేయాలి. కోర్ట్ ఆర్డర్స్ అమలు జరిగేలా చూడాలి. నెక్స్ట్, పొజెషన్, ఎన్ఫోర్స్మెంట్ వంటి పనులు పూర్తి చేయాలి. ఫైల్ని భవిష్యత్తులో ఉపయోగం కోసం సేఫ్గా ఉంచాలి. క్లయింట్తో కమ్యూనికేషన్ కొనసాగిస్తూ నమ్మకం పెంచాలి. ఒక ప్రొఫెషనల్ లాయర్గా మీరు ప్రతి కేసులో ఈ స్టెప్స్ పాటిస్తే క్లయింట్ నమ్మకం గెలుచుకోవడమే కాకుండా విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.